ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. ఈ నెల 16వ తేదీ మధ్యాహ్నం 1:30 ఆ ప్రాంతం నుంచి రవి తన స్థానాన్ని మార్చుకుంటున్నాడు. అంటే రవి వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ రవి వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశి ప్రవేశం చేసేటప్పుడు మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఇంతకాలం కూడా రవి అంటే 16వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా రవి కుంభరాశి వాళ్ళకి దశమ స్థానంలో ఉన్నాడు, సంచారం చేస్తున్నాడు. అంటే రాజ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇప్పుడు రాజ్యస్థానం నుంచి ఆయన లాభస్థానంలోకి ఎంటర్ అవుతున్నాడు 16వ తేదీ మధ్యాహ్నం 1:30 ఆ ప్రాంతం నుంచి. ఈ లాభస్థానంలోకి రావటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా లాభస్థానం అంటే ఏదైనా సరే మరి చాలా వరకు కూడా అది మంచిదే కదా. ఎవరికైనా సరే లాభస్థానంలో ఉండటం, గ్రహాలు ఉండటం అనేది అది మేలే చేస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి అలాగే అక్కడ పంచమ స్థానంలో ఉన్న గురు దృష్టి కూడా ఈ లాభస్థానం మీద పడుతుంది. ఇలా లాభస్థానం మీద పడటం వల్ల ఆ రవి ఇచ్చే ఫలితాలు ఇంకా బ్రహ్మాండంగా ఉంటాయి. రవి ఇచ్చే ఫలితాలు ఇంకా సూపర్గా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. రవి అంటేనే అధికారానికి చిహ్నం, అధికారం, నాయకత్వ లక్షణాలు. రవి అంటేనే పవర్, శక్తి, సామర్థ్యం. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా 16వ తేదీ మధ్యాహ్నం నుంచి మాత్రం ఉద్యోగపరంగా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగాల కోసం ఉద్యోగాల్లో ఉంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొత్త కొత్త బాధ్యతలు వాళ్ళ యాజమాన్యాలు అప్పగించడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త కొత్త పదవులు వస్తాయి, కొత్త కొత్త బాధ్యతలు వాళ్ళకు చేజిక్కించుకుంటారు. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా బ్రహ్మాండమైన అవకాశాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువత ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా ఉద్యోగాల వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే రవి ఆరోగ్యానికి కూడా కారకుడు. అందువల్ల వీళ్ళ ఆరోగ్యం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. అంటే గతంలో మీకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే, గతంలో మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే వాటి నుంచి సాంత్వన లభిస్తుంది. వాటి నుంచి ఖచ్చితంగా మీకు రిలీఫ్ దొరుకుతుంది. రిలీఫ్ దొరికి మీరు ఒక కొత్త ఉత్సాహంతో, కొత్త ఉత్తేజంతో చాలా యాక్టివ్గా ఉండి మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. చేస్తున్న పనులకి తగిన గుర్తింపు లభిస్తుంది. చేస్తున్న శ్రమకి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ కుటుంబంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతరత్రా కానీ మీ యొక్క పేరు ప్రతిష్టలు అనేవి బ్రహ్మాండంగా పెరుగుతాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీకు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మీ మాటకు విలువిచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మీ మాటకి దాసోహం చెందే వాళ్ళు ఎక్కువ ఉంటారు. దానికి తోడు మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా నిందల పాలు చేయాలనుకునే శత్రువులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని ఏదో విధంగా రాంగ్ ట్రాక్లోకి నడిపించాలనుకునే శత్రువులు ఎవరైతే ఉన్నారో, మీ అభివృద్ధిని చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మీద కూడా మీరు పైచేయిని సాధిస్తారు. వాళ్ళందరినీ కూడా మీరు పాదాక్రాంతం చేసుకుంటారు. వాళ్ళందరి మీద కూడా మీరు పైచేయిని సాధించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ నెలలో అంటే ఇప్పుడు 16వ తేదీ మధ్యాహ్నం నుంచి ఈ కంటికి సంబంధించిన ఆపరేషన్స్ కానీ, కంటికి సంబంధించిన సమస్యలకు సంబంధించి చికిత్సలు కానీ మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అవి విజయవంతం అవుతాయి. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎంత కష్టసాధ్యమైన పని అయినా సరే, ఎంత కష్టమైన పని అయినా సరే మీరు అత్యంత సునాయాసంగా పూర్తి చేసేస్తారు. అత్యంత సులువుగా మీరు పూర్తి చేసేస్తారు. దానివల్ల కూడా మీకు ఖచ్చితంగా ఒక రకమైన సంతృప్తి, ఒక రకమైన మానసికమైన సంతోషం, మానసికమైన ఆనందం మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రతీది కూడా ఒక పాజిటివ్నెస్, ఒక పాజిటివ్ యాటిట్యూడ్, ఒక పాజిటివ్ శుభవార్తలు ఎక్కువగా వినటానికి, శుభకరమైన పనులు చేయడానికి, శుభకార్యాల్లో ఎక్కువ పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుజుడు కూడా అక్కడ లాభస్థానంలోనే ఉన్నాడు కాబట్టి మీరు ఇంకా దుందుడుగ్గా, ఇంకా ఉత్సాహంతో, మరింత ఉత్సాహంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదు. అనాలోచిత నిర్ణయాలు చేయకూడదు, తొందరపాటు నిర్ణయాలు చేయకూడదు. కొంచెం శ్రమ ఉంటుంది, అయినప్పటికీ కూడా మీరు అన్ని రకాలుగా కూడా ఉద్యోగంలో కానీ, వ్యాపార రంగాల్లో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ మీరు మంచి అభివృద్ధిని సాధించడానికి, మంచి ఆదాయం మీరు పొందడానికి, ఆదాయ మార్గాలు పెరగడానికి, కొత్త అవకాశాలు రావడానికి, ఆరోగ్యం మెరుగుపడటానికి, ఇలాగ అన్ని రకాలుగా కూడా కుంభరాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు సూర్య అష్టకాన్ని మీరు చదవండి. అలాగే సూర్యనారాయణ స్వామి వారి ఆలయాలను సందర్శించండి. అలాగే ప్రాతకాలంలోనే ఆదిత్య హృదయాన్ని పఠించండి. అలాగే సూర్య నమస్కారాలు చేయండి. దానివల్ల రవి ఇంకా మీకు బ్రహ్మాండమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.